ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
ఇది ఏం లోగో బ్రో? ట్వెల్త్ వాళ్ళ?
మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణువు కమలవాసిని విశ్వమాత క్షీరోదజే కమలకోమలగర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యం.
ఇప్పుడు ఏం చేస్తావు బ్రో మరి?
ప్రియ భగవత్బంధులారా నమస్కారం. ఈరోజు మనం విష్ణు లక్ష్మీ అష్టోత్తరనామంలోని అనుసంధానం చేసుకుంటున్నాం.
అంతే అంటావా?
డెబ్బై ఏడో నామం భాస్కరి.
పక్కన రామంటావా?
ఓం భాస్కర్యై నమః. భాసం కరోత ఇది భాస్కరి, కాంతిని కలగజేయనిది. రెండు, భాసః కరే యస్య యస్యాస కాంతుల చేత కల చేతిలో గలది.
ఏం కాలేదు కదా.
మూడో అర్థం భాయుత కరి హస్యాహ అస్థితి, కాంతుల విరజం భద్రగజం గలది, ఆ భద్రగజం మేఘం.
ఇటు సైడ్ వెళ్ళిపోయినావు మళ్ళా? ఇటు సైడ్ అట్లనే ఉంది.
నాలుగు, భాస్కర అన సూర్యుడు, భాస్కరి అంటే సౌరశక్తి. ఐదు, కాంతి కిరణములు గలది.
ఏం చేస్తావు?
ఆరు, సూర్యమండలముల కిరణములు సామవేద మంత్రములు, జగన్మాత సామవేద స్వరూపిణి.
మరి ఇంగ్లీష్ బ్రో, ఇంగ్లీష్ చేస్తున్నావా?
డెబ్బై ఎనిమిది బిల్వనిలయాయై నమః. బిల్వనిలయ ఓం బిల్వనిలయాయై నమః.
ఇంగ్లీష్ ఏం బ్రో, ఇంగ్లీష్ వాడు పీడిఎస్ మినిమం అదే ఏమంటారు, అప్లై సాఫ్ట్ స్కిల్స్ దాంట్లో ఒక ఐదు ఉన్నాయి.
బిలతీతి బిల్వ కుష్ఠాధీన్ పాపాన్ వా హన్ హనస్థీతి బిల్వః. కుష్ఠవ్యాధిని షుగర్ వ్యాధిని పాపాల నాశనం చేసేది, పోగొట్టున్నది, మంగళకరమైన బిల్వ నిలయం గల బిల్వ మంగళం.
తర్వాత ఎయిట్ పేకి నేను కూడా స్టార్ట్ చేయాలి, అది కూడా ఐదు చేయాలి. ఏం లేదు, జస్ట్ టిక్కులు కొట్టుకుంటూ వెళ్ళిపో అంతే. ఫాస్ట్ ఫాస్ట్ చదివే వాళ్ళకి అంత టైం జస్ట్ చూసుకో తర్వాత చూసుకో.
రెండు, శ్రీఫలం అని పేరు, ఆ ఫలమే నిలయముగా గల శ్రీదేవి. మూడో అర్థం భైల్ భైల్వపాలాసో బ్రాహ్మణ దండవు, ఉపనయనములో బ్రాహ్మణ వటుకు ధరించు దండములు బిల్వములు, పాలాసు మోదుగ దండములు, ఇవి మంగళప్రదములు.
ఓకే సార్.
నాలుగో అర్థం బిలం వాతీతి బిల్వ, బిలమనగా ఉదయబిలం, అహోబిలం అందుగల చిత్శక్తి బిల్వం బిల్వ నిలయముగా గలది శ్రీదేవి గలదేవి శ్రీదేవి.
ఆ, చూసుకోలేదు.
డెబ్బై తొమ్మిదో నామం వరారోగ.
అంటే బ్రో అది అయిపోయింది బ్రో, ట్వెల్వ్ అప్లోడ్ చేసిన, ఐదు మార్క్స్ ఇస్తే అంతే అప్లోడ్ చేసిన కదా.
ఓం వరారోహాయై నమః. ఒకటో అర్థం వరారోహ మత్తకాశి శుత్తమాహ వరవర నమల కోసం ఉత్తమ స్త్రీ.
అవునా? అంతే కదా, ఆమె చెప్పింది యాజ్ పర్ రూల్స్ నో రూల్స్ ఎక్కువ అందరికి తక్కువ మార్క్స్ ఇవ్వాలి, ఎట్లా ఎక్కువ ఇవ్వద్దు, అన్లెస్ అంటే ఎక్కువ స్కోర్ చేస్తేనే, అంటే ఎక్కువ మంచి మార్కులు వస్తారు.
ఆరోహణమనగా మొలకలు, రోహిణీ కార్ శ్రేష్టమైనది. ఆ కార్తల్లో విత్తులు పొలంలో చల్లితే మొలకెత్తాయి. అట్లు మొలకెత్తించడి శక్తి జగన్మాత.
ప్రోగ్రామ్ బాగా రాస్తే
మూడో అర్థం వరాచ సారోహ చ వరారోహ, రోహమనగా జన్మ, శ్రేష్టమైన జన్మ లేక శ్రేష్టమైన జన్మని జనని, రోహమనగా వృద్ధి.
పీడిఎఫ్ పీడిఎఫ్ యూజ్ చేయడం కదా బ్రో, ఏమంటావు?
తదుపరి ఎనభై నామం యశస్విని. ఓం యశస్విన్యై నమః. గొప్ప కీర్తి గలది, సాటిలేని యశస్సు గలది. యశః కీర్తి సమజ్ఞాచ అమర కోసం. అస్నుతే దిశ ఇతి వా యాతి దేశాంతరమితి యశః, నలుదిక్కులా వ్యాపించినది, ఇతర దేశంలో పోయి అటు మారుమోగేది యశస్సు అనబడును. జగన్మాత యశస్సు చతుర్థ భువనాలు వ్యాపించినది.
కన్ఫర్మ్.
తదుపరి ఎనభై ఒకటి నామం వసుంధర. ఓం వసుంధరాయై నమః. ధన రత్నాదులు ధరించిన భూదేవి, రత్నగర్భలేఖ ధనదాన రత్ రత్నముల కొండ, రాశి ఘని ధర అంటే కొండ, ధరించేదని అర్థం. స్వస్తి. జయ శ్రీరామ్.